మేము ఉండొచ్చు అనే నమ్మకంతో మేము ఇక్కడికి వచ్చాము. బాగానే ఉంది. 3 రోజులు అయింది. ఈ రోజు వాటికి బాగానే ఉంది. 3 రోజులు ఉంటే ఇంకా 3 సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలైనా ఉండొచ్చు అని మాకు మనసులో కలిగింది.
ఓకే ఓకే అప్ప, మీరు ఎన్ని రోజులన్నా ఉండండి. నాకు ఉండిన దాంట్లో మిమ్మల్ని బాగా చూసుకుంటా. అంటే నేను కోట్లు పెడతాను, అది గుమ్మర పోస్తానని చెప్పను, కానీ నా ఉండిన దాంట్లో దేవుడు ఇచ్చిన దాంట్లో ఏదో మనకి దాతలందరూ సహాయం చేస్తున్నారు, దాంతో నాకు ఉండింది మీకు పెడతాను.
అది మాకు
సంతోషంగా మీరు ఉండండి హ్యాపీగా, సరేనా? ఇంకోటి మన అంటే నేను అదే మీకు అన్ని ఉన్నాయి కదా అక్కడ ఆశ్రమాలు, ఇంత దూరం వచ్చినారే.
అంటే మేము దగ్గరలో ఉంటుందంటే ఆ సమస్యలు పోవు.
ఓకే ఓకే సరే.
సమస్యలు అనేది కొంత లిమిట్ దాకా ఉంటాయి, అక్కడి నుంచి ఉండవు. అందు నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకొని మేము ఇక్కడికి వచ్చాం.
వాళ్ళకి ఇద్దరు పిల్లలు, కొడుకు పెళ్ళి అయ్యాక వెళ్ళిపోయాడు, కూతురికి పెళ్లి చేసేసినారు. ఇంకా బిడ్డలు ఇంట్లో ఉండాలంటే వాళ్ళ అత్తమామలు వాళ్ళ అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి. అందుకనేసి అక్కడ దగ్గర ఉండకూడదు, దూరం వెళ్ళిపోదామని మన ఛానల్లో చూసి ఆయన నాకు ఫోన్ చేసి అడిగాడు, వస్తామమ్మా అంటే అటుకే అన్నా ఇంత దూరం కదా మీరు ఇబ్బంది పడతారేమో అంటే, లేదమ్మా మేము అక్కడికి రావాలనుకుంటున్నాము అని అన్నారు. నిజంగా నాకు కూడా సంతోషమే. 1000 కిలోమీటర్ల నుండి మన ఛానల్ చూసి ఇటుకొచ్చినారు. సరే, వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయంటే చెప్పుకోలేనివి చాలా ఉన్నాయి. వాళ్ళ బాధలు చెప్పలేము, ఎవరెవరి పరిస్థితులు ఎలా ఉంటాయో. బిడ్డల తల్లిదండ్రులని అర్థం చేసుకొని వాళ్ళు అడిగేది ఏమి, వాళ్ళు ఏం ఆశలు ఏమి అడగరు కదా, అంత ప్రేమ. మూడు పూట్లకు ఒక పూట కానీ సంతోషంగా పెట్టినా వాళ్ళు సంతోషంగా ఉంటారు తల్లిదండ్రులు. కానీ నాకు ఎలా చెప్పాలో నాకే అర్థం కాలేదు వాళ్ళ బాధ చూస్తే. ఎందుకంటే అంత దూరం నుండి వచ్చినారంటే మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి వాళ్ళ బాధలు ఎలా ఉన్నాయో. వాళ్ళ కంటికే కనపడకూడదు అనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చేసారు వాళ్ళు. ఓకే అప్ప, మీరు ఏం బాధపడద్దండి. మీరు ఊరికి ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళండి. మీకు మళ్ళీ రావాలనిపిస్తే మళ్ళీ ఎప్పుడు వచ్చినా సంతోషమే. నాకు ఉండిన దాంట్లో హ్యాపీగా చూసుకుంటా. ఏమా?